ప్రభుత్వ రంగానికి అలాగే వీళ్ళందరికీ ఎంఆర్ఓ గారు కానీ, మన ఎండిఓ గారు కానీ, సెక్యూరిటీ గారు కానీ, అలాగే ఎమ్మెల్యే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Hi, welcome back. నా పేరు మురళి. ఇక్కడ మీరు చూడొచ్చును, మేము 9 మందికి కాపాడాము. ఇది సంగారెడ్డి డిస్టిక్లో ఇదంతా.
మమ్మల్ని కాపాడడానికి ప్రత్యేకంగా ఎన్డీఆర్ఎఫ్ బృందానికి మాత్రం మేము పాదాభివందనం చేస్తున్నాం.
అతను చాలా మాకంటే చాలా ధన్యవాదాలు అతను చెప్పారు. ఒకసారి మీరు అతను చెప్పింది నేనంటే కొంచెం సౌండ్ పెట్టి చూపిస్తాను, ఒకసారి మీరు చూడొచ్చును.
ఇది చాలా చాలా వందనం. 9 మందిని మమ్మల్ని సేవ్ చేసినందుకు వాళ్ళందరికీ పాదాభివందనం తెలియజేసుకోవాలి.
అతను ఏంటంటే గ్రామాలకి అతను ఇక్కడ ఏంటంటే 2-3 గ్రామాలకు ఒక సర్పంచ్ ఉంటారు.
ఖచ్చితంగా వాళ్ళు ఉండేపటికే బతకము. గడ్డ కష్టం అంటే మెయిన్ కారణం వాళ్ళు, ఈ ప్రభుత్వ రంగం మాత్రమే, కానీ ఇంకేం కాదు.
అతను వాయిస్ సర్పంచ్ అంటే ఇది ఒక రోజు మొత్తం, ఒక నైట్ మొత్తం అక్కడే ఉండిపోయారు.
కాబట్టి ఇప్పటి నుంచి ఎవరు కూడా వర్షానికి బయటకు వెళ్ళకండి, బయట వర్షానికి వెళ్ళకండి, రిస్క్లో పడకండి.
ఎవరు కూడా వీళ్ళకి తీసుకురావడానికి ముందుకు రాలేదు. మేము వెళ్ళిన తర్వాత
ఎవరు కూడా ఇళ్లలోనే ఉండి ఈ వర్షాలు తగ్గినాకనే ఎవరైనా ఊర్లో వెళ్ళాలి కానీ ఎక్కడికన్నా
అంటే మేము నైట్ అల్లా అంటే విజయవాడ నుంచి అక్కడికి వెళ్తాడు చాలా టైం పట్టింది. ఆ టైంలో అక్కడికి వెళ్తాడికి చాలా టైం అయిపోయింది.
వెళ్ళండి. ఖచ్చితంగా మీరు బయటకు వెళ్ళొద్దని నేను మరీ మరీ మరొకసారి మనవి చేస్తున్నాం.
అంటే విజయవాడ నుంచి మేము మెదక్ వెళ్ళాము. మెదక్ నుంచి ఒక అబ్బాయికి సేవ్ చేసి అక్కడ నుంచి మళ్ళీ మేము ఈ సంగారెడ్డి అనే గ్రామానికి మేము వెళ్ళడంతో అక్కడ ఏంటంటే ఈ 9 మంది ఏంటంటే
మేము నిన్న ఆ కష్టం అంటే ఏందో మేము చూసాము. ఒక్క నిమిషం కాదు, నిమిషం నిమిషానికి మా పరిస్థితి ఏందో మాకు అర్థం కాకుండా అయిపోయింది. నైట్ కొంచెం కూడా నిద్రలేకపోయినాము. కాబట్టి ఈ ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి, మన సెక్రటరీ గారికి, మన రేవంత్ రెడ్డి గారికి, ఈ ప్రభుత్వ రంగానికి పూర్తి మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
చాలా దూరంగా ఉందరనమాట. మొత్తం వాటర్ అని చుట్టుపక్కల వాటర్ ఉండడంతో ఈ 9 మంది కూడా మార్నింగ్ వరకు ఉందరు. మేము నైటు 3:30కి 4కి ఇలాగా అక్కడికి చేరుకున్నాము.
మా మిత్రులు రమేష్ చాలా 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 డల్ అయ్యిండు. మా శ్రీరన్న, మా లక్క శ్రీనివాస్, రైతు రమేష్ వాళ్ళిద్దరు చాలా అంటే రాత్రి పనిలో పడ్డారు.
ఆ తర్వాత అతనికి సేవ్ చేయడానికి 5 గంటలకి మేము బోట్లన్నీ తయారు చేసి 5 గంటలకు వెళ్ళి ఒక అరగంటలో మొత్తం అందరికి కూడాను ఈ 9 నెంబర్స్కి 2 టైమ్స్ మేము తీసుకొచ్చాము.
ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ను వాళ్ళు చేయడం జరిగింది. టీవీ న్యూస్లో, మన సాక్షి టీవీలో, చెన్నైలో ఇవన్నీ వచ్చినాయి.
అంటే మొత్తం వరద ఏంటంటే అప్పటికి ఇంకా ఎక్కువగా అయిపోతుంది.
మా ఊళ్ళో ఉన్న గ్రామ అధికారులందరూ కూడా, మా గ్రామ పాలకులందరూ కూడా, పాత పాలకులందరూ కూడా వాళ్ళందరికీ చాలా చాలా మాకు.
అందువల్ల ఏంటంటే వాళ్ళకి అక్కడ నుంచి మేము రికవరీ చేసుకొని తీసుకొని వచ్చాము. ఇది ఆ పైనున్న ఈ పెద్ద చెరువు అనమాట. వాళ్ళు కింద ఉన్నారు, ఆ పైన ఉన్నది ఈ చెరువులు అనమాట. చాలా వరకు ఆ చెరువులన్నీ కట్ అయిపోయాయి. మేమేంటంటే మళ్ళీ కట్ అవుతుంది అవకాశం అని ఇక్కడ మేము చూడడానికి వచ్చాము. అప్పటికే వీళ్ళకి సేవ్ చేసి అంటే ఈ 9 మంది కూడా మార్నింగే తీసాము. అంతకుముందే మేమేంటంటే వీళ్ళకి అంటే వాళ్ళకి తీసుకురావడానికి నుంచి ఈ పైన తీసేసిన తర్వాత మళ్ళీ ఏమో ఎక్కడ ఏంటి ప్రాబ్లం అవుతుందని మళ్ళీ మేము అవన్నీ ఏరియా domination చేయడానికి గురించి అని వేరే ప్లేస్ నుంచి అంటే ఈ ప్లేసులన్నీ చూసాము. ఎందుకంటే ఒకవేళ ఇది కూడా విరిగిపోయింది అనుకోండి, ఇంకా కింద ఉన్న గ్రామాలన్నీ మునిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా మేము ఏంటంటే చూడడానికని వచ్చాము. ఈ చూసిన దారిలో చూడండి ఎన్ని హనుమంతులు ఉన్నాయి ఇక్కడ. చాలా వరకు ఎక్కువగా అంటే ఇవంతా రోడ్డు మొత్తం బ్లాక్ చేసి ఉన్నాయి చూడండి ఎన్ని ఉన్నాయి అంటే ఇక్కడ ఒకటి ఏదో ఒకటి చనిపోయినట్టుగా ఉన్నది. నాకైతే అంటే ఈ ఐడియా అనిపిస్తుంది. ఇన్ని ఒకేసారి ఇక్కడ ఒకట గుమిగూడి ఉన్నాయంటే అవతలకి యువతలకి ఎవరికి కూడా ఇది వెళ్ళనివ్వట్లేదు. అన్నీగా ఇక్కడ ఎక్కువగా ఈ రోడ్డు పైన ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి. చూడండి ఎన్నోటి ఉన్నాయి. అయితే మేము వీటికి దాటుకొని కూడా మేము వెళ్ళాము. అంటే ఇవి మధ్యదారిలో ఆపేస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏదో ఒక సంఘటన జరిగింది. అంటే ఇక్కడ ఒక ఇది కూడా మొత్తం కట్ అయిపోయింది రోడ్డు. ఇక్కడ ఒక అతను చనిపోయారు. ఆ బైకు లోపల బైక్ కొట్టుకుని వెళ్ళిపోయింది. ఆ లోపల కూడా ఒక.